అత్యంత పురాతనమైనటువంటి పార్టీ ఏదైనా ఉందో అది కాంగ్రెస్ పార్టీ. సెకండ్ స్థానంలో కమ్యూనిస్టు పార్టీ. భారతీయ జనతా పార్టీ హిందూ ముస్లింల మధ్య ఏకంగా క్రిస్మస్ సెలబ్రేషన్ లో క్రిస్టియన్ చర్చికి పోయిండు. ఎందుకు పోయిండు? ఈ దేశం అభివృద్ధి పదంలో ముందుకు పోకుండా ఎంతసేపు మతం పేరు మీద భారతదేశానికి స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు, భారతదేశాన్ని స్వతంత్ర ఉద్యమంతో పాటు భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే ఆ సంస్థానాలుగా విలీనం చేసే ప్రయత్నం కావచ్చు, తర్వాత భారతదేశాన్ని పునర్నిర్మించే ప్రయత్నంలో కావచ్చు, తర్వాత పాకిస్తాన్ బంగ్లాదేశ్ విడిపోడు కావచ్చు, తర్వాత ఈ దేశాన్ని చాలా మంది ప్రధానులు అందించిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీదే. ఎందుకంటే నెహ్రూ గారు కావచ్చు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, తర్వాత మధ్యలో చాలా మంది ప్రధానమంత్రులు కావచ్చు, మన్మోహన్ సింగ్ గారు. అదేకాక ఈ దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంబంధించి ఈ దేశంలో అత్యంత పురాతనమైనటువంటి పార్టీ ఏదైనా ఉందో అది కాంగ్రెస్ పార్టీ. సెకండ్ స్థానంలో కమ్యూనిస్టు పార్టీలు. మొన్ననే 100 సంవత్సరాల సెలబ్రేషన్ వాళ్ళు నిర్వహించుకున్నారు సిపిఐ పార్టీ. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఈ దేశ స్వతంత్రంలో లేరు, తర్వాత ఈ దేశ పునర్నిర్మాణంలో కూడా లేరు. ఎందుకంటే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా 2 సార్లు అంటే 6 సంవత్సరాలు మాత్రం వారు ఉన్నారు. తర్వాత వీరు ఒక 11 సంవత్సరాలు అంటే మొత్తం దాదాపు 17 సంవత్సరాలు మాత్రమే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నారు. 60 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో పెద్ద ఎత్తున ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఎయిమ్స్ లాంటి సంస్థలు కావచ్చు, నవోదయ స్కూల్ కావచ్చు, సైనిక్ స్కూల్ కావచ్చు, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కావచ్చు, ఫుడ్ సెక్యూరిటీ బిల్లు కావచ్చు, నరేగా అదే బిల్లు కావచ్చు, ఈ దేశంలో భూ సంస్కరణలు కావచ్చు, 2010 ల్యాండ్ అక్విజిషన్ కావచ్చు, ఒకటి కాదు రెండు కాదు, ఈ దేశంలో ఏది చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక్క ప్రభుత్వ రంగ సంస్థను స్థాపించకపోగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని కూడా ప్రైవేట్కి దారాదత్తం చేసే ప్రయత్నం.
అంటే మీకు ఇప్పుడు ఇన్నేళ్ల చరిత్ర ఉంది, మీరు ఈ దేశానికి ఇంత చేసినా అని చెప్తారు కానీ మరి ఇంత చేసినా కూడా ఎందుకు డే బై డే ఏ ఎన్నికలు వచ్చినా రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతూ వస్తుంది?
అంటే ప్రజలుకి వాస్తవ విషయాలు వివరించకుండా సోషల్ మీడియా వేదికగా భారతీయ జనతా పార్టీ హిందూ ముస్లింల మధ్య పంచాయతీ పెట్టి పబ్బం గడుపుకునే ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది. 2014 ప్రధానంగా నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత అప్పటికే 2G spectrum అసలు అవినీతే జరగలేదు, దాన్ని పెద్ద ఎత్తున పూజ సోషల్ మీడియా వాడుకొని 2014 వచ్చిండు. తర్వాత 2G spectrum విషయంలో సుప్రీంకోర్టు క్లీన్ సీట్ ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం.
మరి ఇచ్చిన తర్వాత ఎందుకు గెలవలేకపోయారు? ఇచ్చిన తర్వాత ఎందుకు ముందంజలో పడవలేకపోయారు?
అదే 19కి వస్తాకే పుల్వామా, బాలాకోట్, పాకిస్తాన్ బూచి బంద్ ఉంది.
మరి
తర్వాత 24కి వస్తాక ఏం చేసి రామ మందిరం పేరు మీద ఎలక్షన్ పోయారు. అప్పటికే రామ మందిరం 1986 ఆ ప్రాంతం నుంచి నడుస్తాం, 96 నుంచి, అంటే దాదాపు 20 సంవత్సరాల సమస్యకు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ రావడం, దాన్ని ప్రధానంగా బూచిగా చూపించి మూడోసారి ఇంకా 70 స్థానాలు కోల్పోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ రూపంలో ప్రధానంగా రామ మందిరం పేరు మీద భారతీయ జనతా పార్టీ దేశంలో పబ్బం గడుపుకుంది. సరే, అధికారం అనేది వస్తుంది పోతుంది, అదే
అంటే సరే అన్న, ఒక మెయిన్ డౌట్ ఒకటి ఉన్నది ఏంటంటే ఇప్పుడు బీజేపీ పార్టీ పైన ఒక అలిగేషన్ ఉంటుంది, మీ కాంగ్రెస్ వాళ్ళు ప్రధానంగా చేస్తుంటారు, ఏమని వీళ్ళు రాముడి పేరు వాడతారు, దేవుడి పేరు వాడతారు అని చెప్పేసి. ఇప్పుడు దేవుడి పేరుతోటి రాముడి పేరుతోటి ఒకరినో ఇద్దరినో మేనేజ్ చేయొచ్చన్న, 146 పైచిలుకు కోట్ల జనాభాని కేవలం ఈ దైవం పేరుతోనే మ్యానిపులేట్ చేస్తున్నారంటారా?
మరి అదే కదా ఇప్పుడు అదే చేసిరు కాబట్టి 3 సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక 3 అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ను మేనేజ్ చేసే ప్రయత్నంలో ఓట్లు తొలగించడం, కొత్త ఓట్లు నమోదు చేయడం, పార్టీలతో పొత్తులు పెట్టుకోవడం, అదే కాకుండా సోషల్ మీడియా వేదిక విధ్వంసాలు, అదేవిధంగా పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేసే ప్రయత్నం, హిందూ ముస్లిం మధ్య పోలరైజేషన్ మీరు చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు క్రిస్టియన్ చర్చిలో పోయిన సందర్భం మనం చూడలే. కానీ నిన్న ఏకంగా క్రిస్మస్ సెలబ్రేషన్లో క్రిస్టియన్ చర్చికి పోయిండు. ఎందుకు పోయిండు? కేరళలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, క్రిస్టియన్ ఓట్లు కావాలి. మన రోకు హిందువులది అయిపోయింది ఇప్పుడు. అంటే ప్రతి రకరకాల జిమ్మికుల రూపంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంటాడు. కాబట్టి ఈ దేశంలో నరేంద్ర మోడీ గొప్ప పరిపాలన అందించుంటే
ఇప్పుడు ఆ మతాన్ని గౌరవించి పోయిండు అని అనుకోరా మీరు?
మరి పోవాలి. ఇంతకుముందు పోలే కదా మీరు, ఇప్పుడు ఎందుకు పోయారు అంటే
అంటే ఇప్పుడు పోనప్పుడేమో పోలేదంటారు, పోతేనేమో పోయిండని ఎలిగేషన్ ఎందుకు?
లే వాళ్ళు ఎప్పుడు ఏ విధంగా వాడుకునే ప్రయత్నం. ఎందుకంటే మొన్న కేరళలో ఎప్పుడైతే త్రివేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆ మున్సిపల్ కార్పొరేషన్ గెలిచిరో, భవిష్యత్తులో కేరళలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, వాళ్ళ ఓట్లు క్రిస్టియన్ ఓట్లు కావాలి. కాబట్టి క్రిస్టియన్ ఓట్లను ఆదరించే ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది.
మీ ఓన్లీ రీజన్ అదేనా?
మీరు డెవలప్మెంట్ మీద ఎలక్షన్ పోతలే కదా భారతీయ జనతా పార్టీ. ఎలక్షన్లు డెవలప్మెంట్ మీద పోతే మేము చేసిన డెవలప్, నరేంద్ర మోడీ గారు వచ్చి 12 సంవత్సరాలు అవుతారు. ఈ 12 సంవత్సరాల కాలంలో ఈ డెవలప్మెంట్ చేసిన ఇంత జీడిపి అయింది. మరి ఎందుకు రూపాయి పతనమైంది? మీరు 2014లో బంగ్లాదేశ్ రూపాయి ఎట్టుంది, పాకిస్తాన్ ఎట్టుంది, ఇండియా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి రూపాయి పడిపోతుంది. ఇప్పుడు మరి ఇలా 100 రూపాయలు అయింది కదా, 60 కాస్త 100 అయింది. మరి ఇంతవరకు నరేంద్ర మోడీ మాట్లాడిండా? జీడిపి, అది నిరుద్యోగం, ఆకలి చావులు, ప్రభుత్వ రంగ సంస్థలు, ఒకటి కాదు రెండు కాదు, అప్పులు, ఈ దేశంలో ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ కేసులు, ఎలక్షన్ కమిషన్లో ఉన్న నిబంధనలు తొలగించి సిబిఐ డైరెక్టర్ తీసేసి ఏకంగా సీనియర్ మంత్రిని పెట్టుకుంటూ దాని ద్వారా ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేస్తారు. అంటే భారతీయ జనతా పార్టీ ఎంతసేపు విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నంలో ముందుకు పోతాం. కాబట్టి దేశ ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ దేశం అభివృద్ధి పదంలో ముందుకు పోకుండా ఎంతసేపు మతం పేరు మీద, పాకిస్తాన్ పేరు మీద, పుల్వామా పేరు మీద, రామమందిరం పేరు మీద ఓట్లో పోతా ఉంది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి దేశ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత జీడిపి పెరగలేదు, నిరుద్యోగం, ఆకలి చావులు పెరుగుతూ ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రజలు గమనిస్తారు. ఎందుకంటే 140 సంవత్సరాల్లో 50-60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని పరిపాలించింది. మిగతా సందర్భం అధికారం ఉన్నా లేకున్నా ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాములు అయ్యే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ముందే ఉంటుంది.
ఇప్పుడు 140 ఏళ్ల చరిత్ర పూర్తి చేసుకుంటున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపున మీరేం చెప్పదలుచుకుంటున్నారు యావత్ భారతదేశానికి కావచ్చు, తెలంగాణ బిడ్డలకు కావచ్చు?
అదే చెప్తా ఉన్నా, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ వివిధ అణగారిన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ కోసం కావచ్చు, మైనార్టీల హక్కుల కోసం కావచ్చు, ఈ దేశంలో విద్యావ్యవస్థను పెంపొందించే ప్రయత్నం కావచ్చు, ఆకలి సావులు నివారించే ప్రయత్నం కావచ్చు, అదే కాకుండా బంగ్లాదేశ్ పాకిస్తాన్ అదేవిధంగా మధ్య జరిగినటువంటి వారిలో బంగ్లాదేశ్ విడగొట్టుడు కావచ్చు, ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టినా, విద్యా సంస్థలు పెట్టినా, అదేవిధంగా ఎడ్యుకేషన్ యాక్ట్ కావచ్చు, ఎన్ఆర్ఈఎస్ స్కీమ్ లాంటి పథకాలు కావచ్చు, ఎల్ఐసి లాంటి సంస్థలు కావచ్చు, బిఎస్ఎన్ లాంటి సంస్థలు కావచ్చు, ఎయిర్ ఇండియా లాంటి సంస్థలు కావచ్చు, ఏది చేసినా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కూడా అప్పనంగా అమ్ముతూ కార్పొరేట్లకు అంటగట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలంతా గమనించాల్సిన అవసరం. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలు నిలబడించే ప్రయత్నం చేయలేదు. ఈ దేశంలో అప్పులు పెరుగుతూ ఉన్నాయి, ఆకలి చావులు పెరుగుతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరుగుతూ ఉంది. అయినా నరేంద్ర మోడీ గారిని ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు అనేది విషయాన్ని సోషల్ మీడియా వేదికగా వస్తున్నటువంటి ప్రచారం నమ్మి ఈ దేశ ప్రజలు వారికి ఓట్లేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా దేశ ప్రజలంతా కూడా గమనించాలి. దేశం డెవలప్మెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రం ఓట్లు వేసినట్లయితే ఈ దేశం ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది. ఎందుకంటే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవతరిస్తుందని చెప్తున్న నరేంద్ర మోడీ గారు వాస్తవంగా దేశ జనాభా ఇంటూ వాళ్ళు సంపాదించిన ఆదాయం కాదు. ఈ దేశంలో 140 కోట్ల మంది ఉన్నారు కాబట్టి దేశం నాలుగో స్థానం నుంచి మూడో స్థానం కూడా పోతుంది. రేపు ఇంకా 20 కోట్ల మంది పెడితే రెండో స్థానం పోయే అవకాశం కూడా ఉంది. కానీ వాళ్ళు సంపాదించే ఆదాయం పెరుగుతలేదు కాబట్టి 140 స్థానం ఉంటే నాలుగో ఆర్థిక వ్యవస్థ అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే దేశ ప్రజల యొక్క ఖర్చు, వినియోగం చేసే ఖర్చు ఆధారంగా మాత్రమే లెక్కలు ఉంటాయి. 100 మంది ఉండి 1000 రూపాయలు సంపాదిస్తే వాళ్ళ ఆదాయం పెరిగినట్టు, 1000 మంది ఉండి 100 రూపాయలు సంపాదిస్తే ఆదాయం ఏ విధంగా పెరిగినట్టు? అది కాదు. భారతదేశంలో జనాభా ఎక్కువ కాబట్టి నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవతరించింది. ఇంకొక 20 కోట్లు పెరుగుడు ఖాయం. దాంతో అది మూడో నుంచి 2 కూడా పోయే అవకాశం ఉంటుంది. అయినా దాన్నే చూపించి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అధికారం వస్తున్నారు కాబట్టి ఈ దేశ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. దేశం అన్ని రకాలుగా వెనకపోతా ఉంది కాబట్టి ఇప్పటికైనా ప్రజలు మారకపోతే ఈ దేశం అధోగతి పాలయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది.
Thank you.